హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఇద్దరిని ఒంటరిగా వదిలేసి ఇంటిల్లిపాది అయితే ఊరికి వెళ్ళిపోయారు. అయ్యో వీళ్ళు ఎటుపోయారా అని చెప్పేసి మిథున వాళ్ళ అమ్మ కంగారు పడుతూ ఉంది అక్కడ. ఇక్కడ చూస్తే ఏమో ఏంటి పరిస్థితి అని చెప్పి వీళ్ళిద్దరు కూడా కంగారు పడుతున్నారు. మిథున కంటే హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే దేవా తోడుగా ఉంటాడు కాబట్టి. కానీ దేవాకైతే చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది, ఈ మిథునతో నేనేంటబ్బా ఇలా చిక్కుకోపోయాను, ఎవరు నన్ను విడిపిస్తారు అని చెప్పేసి టెన్షన్ పడుతున్నాడు. ఇక ఈరోజు సీరియల్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా సరదా సరదాగా, చాలా ముద్దు ముచ్చట్లతో చాలా సరదాగా ఉండబోతుంది. ముద్దు ముచ్చట్లు ఊరికే చెప్పానులేండి, అక్కడ ఏమీ లేదు, అంతా జస్ట్ క్యాజువల్గా, చాలా నార్మల్గా, కొద్దిగా సీరియస్గా, కొద్దిగా ఫన్నీగా ఈ ఒక్క ఎపిసోడ్ అయితే జరిగిపోతుంది. ఇక వచ్చేసరికి దేవా కూర్చొని ఆ ఫోన్ని చూసుకుంటూ ఏంటబ్బా ఇది పనిచేయట్లేదని నొక్కుతూ ఉంటే ఇక మిథునైతే సెటైర్లు వేయడం మొదలుపెట్టేసింది. ఏంటి ఆ ఫోన్ని చూస్తూనే ఉన్నావు, దాన్ని నొక్కుతూనే ఉన్నావు, అది అసలుకి పోయింది కదా, అదేమైనా పనిచేస్తుందా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, అవునే నీ వల్లే నా ఫోన్ పోయింది చూడు, ఇప్పుడు ఎట్లా లాక్ అయిపోయాము, ఎవరికీ చేసేదానికి లేదు, మనం ఇక్కడ ఉన్నామన్న విషయం ఎవరికీ తెలియదు, ఏంటో నాకు అసలుకి ఏమీ అర్థం కావట్లేదు, అంతా నీ వల్లే అని చెప్పి మిథునని తిడుతూ ఉంటే, సరేలే అయిపోయింది అయిపోయింది కదా, ఇక ఏం చేస్తావు, ఏమీ చేయలేవు కదా, వచ్చి నాకు బట్టలు అన్నా మడతేసేదానికి సహాయం చెయ్యి అని చెప్పి అడుగుతుందనమాట. నీకు కొద్దిగా బయటికి వెళ్ళాలన్న ఆలోచన తగ్గుతుంది, బట్టలు మడతేస్తుంటే ఏ పని బాట లేకుండా ఊరికే బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలి అనుకుంటున్నావు కదా, ఈ పనన్నా చేస్తే నీ బుర్రలో నుంచి బయటికి వెళ్ళాలన్న ఆలోచన తగ్గుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏయ్ ఏమనుకుంటున్నావే నన్ను, నీ బట్టలు నేను మడతేయాలా అంటే, అవును కాటన్ చీరలు ఇవి, మడతేయాలంటే నాకు ఇంకొక మనిషి కావాలి కదా, నువ్వెట్టో ఖాళీగానే ఉన్నావు కాబట్టి ఈ పనిలో నాకు సహాయం చెయ్యి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ మిథున నువ్వు ఇంకొకసారి కానీ మాట్లాడావంటే కొడతాను అని చెప్పేసి దేవా అయితే సీరియస్గా చెప్తూ ఉంటాడు. ఇక అయినా మిథున వదులుకుంటుందా ఏంటి, నా టీ తాగావు కదా, టీ లొట్టలేసుకొని తాగినప్పుడు ఇప్పుడు నాకు సహాయం చేసేదానికి నీకేంటి అంటే, పొరపాటున నీ టీ తాగానే, అనవసరంగా ఇరుక్కుపోయాను, నీకు తెలుసు ఎప్పుడు ఎట్లా లాక్ చేయాలన్న విషయం నీకు బాగా తెలుసు, సరే అని చెప్పేసి బట్టలు మడతేస్తూ ఉన్న టైంలో ఇక చీరని గట్టిగా లాగు అని చెప్పి మిథున చెప్తుంటుంది. ఆహా గట్టిగా లాగాలా, ఇది చినిగిపోయేటట్టు లాగుతానని చెప్పేసి దాన్ని గట్టిగా లాగితే మిథున వచ్చి ఒడిలో పడుతుందనమాట. ఇంకా అక్కడ ఒక మంచి రొమాంటిక్ సాంగ్ అయితే మొదలవుతుంది. ఇక ఒకరి కళల్లో ఒకరు చూసుకోవడం సహజమే కదా, అసలుకి సీరియల్లో వాళ్ళు భలే చేసేస్తారు కదండి ఇట్లాంటివన్నీ. అసలుకి చక్కగా చూసుకుంటున్న టైంలో ఓకే కాసేపు అయిపోయిన తర్వాత ఇక మిథున పక్కకు వచ్చేసి, ఏంటి చాలా రొమాంటిక్గా ఉన్నావు, ఎప్పుడెప్పుడా నన్ను వల్లో వేసుకుందామని చూస్తూ ఉన్నావా, నాకు ఇప్పటి వరకు తెలియదే, నీలో చాలా యాంగిల్స్ ఉన్నాయి అని చెప్పేసి మళ్ళీ రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దేవా అయితే ఏయ్ ఇట్లాంటి మాటలు అన్నావంటే కొట్టేస్తాను నిన్ను, అసలు నాకు అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవు, నేనేదో చీరని లాగితే నువ్వే వచ్చి నా ఒళ్ళో పడ్డావు, నేనేం నిన్నేమి వల్లో వేసుకోలేదు, నాకు అంత కర్మ కూడా అవసరం లేదు, అసలు నిన్ను అసలు నేను ఇష్టపడట్లేదని చెప్పి మళ్ళీ మొదలు పెడతాడు. ఇక అక్కడి నుంచి దేవా అయితే వెళ్ళిపోతే ఇక మిథున అయితే ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ ఆ చీరలను మడతేసుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక మన భాను అయితే ఆటో వేసుకుని వచ్చేస్తూ, నా రాజా ఏమైపోయాడో, నా రాజాని నా నుంచి ఈ మిథున లాగేసుకుంటుంది, ఎలాగైనా వీడిని విడగొట్టాలి అని చెప్పేసి ఆటో వేసుకొని ఆ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య కూడా వాళ్ళ అమ్మగారైతే చెప్పారంట, గుడికి రమ్మని చెప్పి మిథునకి చెప్పాను, మిథున అసలుకి రాలేదు, ఏమైందో చూసిరా అని చెప్పి ఆదిత్యని పంపించిందంట. ఇక ఇద్దరు అక్కడికైతే వచ్చేస్తారు. కానీ ఫస్ట్ అయితే భాను అయితే వచ్చేసి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఆ ఇంటి తలుపులు అయితే వేసేసి ఉంటారు. అదేంటి ఏమైపోయారు వీళ్ళంతా, నా రాజా ఏమైపోయాడు, ఇంట్లో వాళ్ళంతా ఏమైపోయారు అని చెప్పేసి దేవా వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి, ఏంటత్తా మీరు ఇంట్లో లేరు, తాళం వేసేస్తున్నారు అంటే, మేమంతా ఊరికి వెళ్ళాము, దేవా మిథున గుడికి వెళ్ళారు, వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పి చెప్పిందనమాట. అయ్యో అవునా అని చెప్పేసి సరే ఇంకా ఆటో దగ్గరికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్న టైంకి అక్కడికి ఆదిత్య వచ్చేస్తాడు. ఏంటి ఇక్కడికి వచ్చారు వకీల్ సాబ్ మీరు కూడాను అంటే, నేను మిథున కోసం వచ్చాను, మిథున వాళ్ళ అమ్మ ఉదయం గుడికి రమ్మని చెప్తే మిథున రాలేదంట అని చెప్పి చెప్తుంటాడు. అదేంటి వాళ్ళంతా ఊరికెళ్ళారంటే సాబ్, ఇంకా ఎవరు ఇంట్లో లేరు, దేవా మిథున ఇద్దరు గుడికెళ్ళారని చెప్పారే అని చెప్పి చెప్పింది. అదేంటి గుడికి వెళ్ళలేదనే కదా నేను ఇక్కడికి వచ్చాను అంటే, అయితే వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారు సార్ అని చెప్పి వీళ్ళిద్దరు డిస్కషన్ అయితే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇంటి దగ్గరికి అయితే వస్తారనమాట. ఇక ఆదిత్య ఉన్నాడు కదా, అదేంటి ఇంట్లోనూ లేకుండా గుడికి రాకుండా ఉంటే ఇంకేమైపోతారని చెప్పి మళ్ళీ ఇంటి దగ్గరికి అయితే వస్తాడు. ఆ తాళం చూసి తను కూడా షాక్ అవుతాడు. అంటే గుడికి రాలేదు, ఇక్కడికి ఎక్కడికి పోయి ఉంటారు వీళ్ళిద్దరు అని చెప్పేసి ఇక భానుకి అలాగే ఆదిత్యకి ఇద్దరికి టెన్షన్ మొదలవుతుంది. ఇక భాను అయితే చిందులు వేస్తూ ఉంటుంది. అమ్మో నా రాజాని తీసుకొని ఈ మిథున ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఇద్దరు ఏకాంతంగా గడుపుతూ ఉంటారు, ఇక వీళ్ళిద్దరి మధ్య ప్రేమ పుడుతుంది, ఇక నా పని అయిపోయింది అని చెప్పేసి ఏదేదో మాట్లాడుతూ ఎగురుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కోపం వచ్చి, ఏ చీ ఆపు, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అంటే, అదేంటి సాబ్ మీరంటే ప్రేమించిన అమ్మాయిని ఈజీగా వదిలేసుకున్నారు, బట్ నేను అలా కాదు సార్, నేను 13 సంవత్సరాల నుంచి నా రాజాని ప్రేమిస్తున్నాను, నేను అంత తొందరగా వదులుకోలేను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు ఏకాంతంగా ఉండిపోతే ఇక నా పరిస్థితి ఏంది సార్, ఇక వీళ్ళిద్దరు ఒకరొకరు కలుసుకుంటారేమో, ఇంకా ఒకరొకరు ఇష్టపడతారేమో అని ఇలా మాట్లాడుతూ ఉంటే సరే అని చెప్పేసి ఆదిత్య ఆలోచిస్తుంటాడు, ఏంటి ఏమైపోయింది, ఇంకా వీళ్ళిద్దరూ కలిసి ఉంటే దేవాకి మిథున మీద ఉన్న ప్రేమను చెప్పేస్తాడేమో, మరి నేను ఎలా చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భాను అయితే సరే సార్ మీ దగ్గర ఒక రూపాయి కాయిన్ ఉందా అని చెప్పి అడుగుతుంది ఆదిత్యని. ఎందుకు అంటే, సార్ నా దగ్గర ఒక చిట్కా ఉంది సార్, నేను ఎప్పుడు ప్రేమను బాగా నమ్ముతాను. అలాగే నేను ఒక కాయిన్ వేసి చూస్తే దాంట్లో బొమ్మ పడితే మనం అనుకున్నది జరుగుతుంది, బొలుసు పడితే అనుకున్నది జరగదు సార్. ఇలాంటి ఆటలు నేను చాలాసార్లు ఆడాను, చాలా నమ్మకము, మన ఇద్దరం ఆడదాం సార్, మీకు మిథున దక్కుతుందో లేదో చూస్తాను అని చెప్పేసి ఒక రూపాయి కాయిన్ ఉంటే ఏంటి సార్ అని అడుగుతుంది. సరే అని తను ఇస్తుంది. రండి సార్ కూర్చుందాము, మనం ఇంకేం పని బాట ఉంది, ఇంకెవరు లేరు కదా ఇక్కడ అని చెప్పి ఇద్దరు మెట్ల మీద కూర్చొని ఈ బొమ్మ బొలుసు ఆట అయితే ఆడుతూ ఉంటుంది ఈ బాను. ఇక ప్రతిసారి బొమ్మ పడిపోయి బొలుసే పడుతుంది ఆదిత్యకి. ఇక నవ్వుకుంటూ ఉంటుంది, సార్ మీకు మిథున దక్కదు సార్, మీకు మిథున దక్కదు సార్ అని చెప్పి నవ్వుకుంటూ ఉంటే ఇక ఆదిత్య కోపం వచ్చేసి ఇంకొకసారి ఆ మాట అనకు అని చెప్పేసి సీరియస్గా అంటాడు. అమ్మ బాబోయ్ అని చెప్పేసి మూడోసారి వేస్తాను సార్ ముచ్చటగా అని చెప్పి వేసే లోపల ఆదిత్య దాన్ని పట్టుకొని మిథునని నా నుంచి దూరం చేసే శక్తి ఎవరికీ లేదు, అది నా చేతిలోనే ఉంటుంది అని చెప్పేసి మూడోది పట్టుకుంటాడనమాట. అమ్మో ఈ సాబ్ చాలా సీరియస్గా ఉన్నట్టున్నాడు మిథున విషయంలో అని చెప్పేసి ఈ అమ్మాయి అనుకుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరు ఇలా కథ జరుగుతున్న టైంలో ఇక వీళ్ళిద్దరు లోపల వంటలు చేసుకోవాలి కదా, ఇంకా ఆకలి అయితే వేస్తుంది కదా, మధ్యాహ్నం అయితే అయిపోయిందనమాట. ఇక మిథున వంట చేస్తున్న టైంకి అక్కడికి దేవా వస్తాడు. ఏ ఏంటి ఏం చేస్తున్నావు అంటే, ఆ వంట చేస్తున్నాను అని అంటే, నీ వంట నాకు అవసరం లేదు, నేను మాత్రం నీ వంట మాత్రం తిన్ను, నేను కామ్గానే ఉంటాను కానీ అని చెప్పేసి వీళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటారు. అదేంటి నా వంట తినకపోతే ఈ గడ్డి తింటావా ఏంటి, 10 రోజుల వరకు ఒకవేళ వాళ్ళు కానీ రాకపోతే అప్పుడు కూడా బయటికి వెళ్ళలేవు కదా, ఇంకా అప్పుడు నా వంటే కదా నువ్వు తినాల్సింది అని చెప్పేసి చెప్తూ ఉంటే, ఈ సింహం ఆకలితన్నా ఉంటుంది కానీ నీ యొక్క పెట్టిన అన్నం మాత్రం తినదు అని చెప్పి అంటూ ఉంటాడు. అబ్బో తదాసు దేవతలు ఉంటారేమో, 10 రోజులు వాళ్ళు రాకుండా ఉండిపోతే ఇక ఇంట్లోనే గతి, అప్పటి వరకు ఎట్లుంటావో నేను కూడా చూస్తాను అని చెప్పేసి, అబ్బా నేను చేసిన మామిడికాయ పప్పు సూపర్గా ఉందని చెప్పి ఊరిస్తూ ఉంటుంది. ఇక నేనే నా వంట చేసుకుంటానని దేవా కూడా కిచిడి చేసుకునే దానికి అన్నీ పెట్టుకుంటాడు కుక్కర్లో. ఇక కుక్కర్ సరిగ్గా లేదు కొంచెం చూసుకో అని చెప్పి మిథున పక్కన చేరి చెప్తూ ఉంటుందన్నమాట. నేను చూసుకుంటాను, నాకు బాగా తెలుసు వంటలు అని చెప్పేసి పాపం అన్నీ కిచిడి చేసుకొని ఆ కుక్కర్ని విజిల్ వచ్చే టైంకి కుక్కర్ మూతను పట్టుకొని ఇట్లా కదిలిస్తున్న టైంకి కుక్కర్ మూత చేతికొచ్చేసి అదంతా కింద పడిపోతుంది. అయ్యో అని చెప్పి ఏడ్చుకుంటూ దేవా బాధపడుతూ, ఛీ నీ కుళ్ళుబోతుతనంతో నా వంట అంతా చెడిపోయింది, ఇప్పుడు నీకు సంతోషంగానే ఉందా, నువ్వే పోయి మెక్కు, నేనైతే అసలు తినను, నాకు ఆకలేస్తుంది కానీ నాకేమీ లేదు, ఇంట్లో ఉన్న చిరుతిండ్లన్నా ఏమైపోయాయంటే నేనే తినేసాను, నాకు ఇందాక ఆకలేసి అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఛీ నీ వల్ల నాకు అన్ని నష్టాలే అని చెప్పేసి ఇద్దరు చిలిపిగా తిట్టుకుంటూ ఉంటారనమాట. మొత్తానికి రాత్రి కూడా అయిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరు మాత్రం గుర్కాల టైపులో ఒక బాను ఒక సైడు, ఆదిత్య ఒక సైడు బయట నిలబడుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం సార్ రాత్రి 9 అయిపోతుంది, వీళ్ళేమో ఇంకా రాలేదు, అసలు వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళి ఉంటారు సార్ అంటే, ఏమో నాకేం తెలుసు, నేను కూడా నీతో పాటు ఇక్కడ నిలబడుకొని ఉన్నాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ మీరు అసలుకి మీ వల్లే నా రాజా నాకు దూరం అయిపోయాడని చెప్పేసి బాను అంటుంది. అదేంటి అంటే, మీరు అమ్మాయిని ఇష్టపడినప్పుడు అమ్మాయిని వెంటనే పెళ్లి చేసుకోవచ్చు కదా సార్, ఎందుకు పెళ్లి చేసుకోలేదు సార్ అని చెప్పి అడుగుతుంది. అయితే నువ్వు చేసుకోవచ్చు కదా, రాజాని ఎంతో ఇష్టపడ్డావంట కదా, వాడిని నువ్వు చేసుకుని ఉంటే నాకు దక్కుండేది కదా మిథున అని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
అవును సార్, ఇద్దరు తలరాత ఒకేలాగుంది, మనకిద్దరికి దూరం అయిపోయారు, ఎలా దగ్గర చేసుకోవాలో ఏంటో అని చెప్పి మాట్లాడుకుంటున్న టైంకి ఇక రాత్రి కూడా అయిపోతుంది. మీ పెళ్ళి ఎలా జరిగిందని భాను అడుగుతూ ఉంటే ఏదేదో కథ చెప్తూ ఉంటాడు. నేను తనని ఇష్టపడ్డాను, వచ్చి పెళ్లి చేసుకున్నాం అనేసరికి దేవా వచ్చి తాళి కట్టేశాడు అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకొని మేబీ వెళ్ళిపోతారేమో. ఇక ఆ ఇంట్లో ఒక రేపేం జరగబోతున్నాడు అంటే ఒక దొంగ అయితే వస్తున్నాడు. వీళ్ళిద్దరు చీకట్లో ఒకరిని ఒకరు మాట్లాడుకుంటున్న టైంకి దొంగ తాళాలు తీయడం విని వీళ్ళిద్దరు పరిగెత్తుకొని వస్తారు ఆ చీకట్లో. ఇక వీళ్ళిద్దరి మధ్య చిన్న రొమాంటిక్ సీన్స్ అయితే కొన్ని జరుగుతూ ఉంటాయి రేపు ఎపిసోడ్లో. ఇక ఈ వీడియో అంతా కూడా నిజంగా ఈ దొంగ వల్ల వీళ్ళిద్దరి మధ్య మన కెమిస్ట్రీ జరుగుతుందో లేదో చూడాల్సి ఉంది. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.